కోరుతున్నాము.
తల్లి, తల్లి, చదువుల తల్లి, నిన్ను తలచినంతే మనసు పాలవెల్లి. ఒక్కవైపు సంగీతం పాలుగారి వస్తే, వేరొక్క వైపు సాహిత్యం మురిపాలుగారవిస్తే, సామవేదగానమై సమరస సంభరితమై, సామవేదగానమై సమరస సంభరితమై, లోకమంత, లోకమంత స్వర్గసీమ కాదా, ఆ రోజే తొందరగా రాదా. చల్లని నీ చూపుల చిరుజల్లు కురియగానే విజ్ఞానం వరదలయ్యి పారును గద తల్లి. మధురమైన నీ నామం మరువక నా మదిలోన కొలిచెదనమ్మ తల్లి తల్లి, కరుణించవమ్మ ఓ చదువుల తల్లి. ఆ చదువుల తల్లి సరస్వతి శ్రీ చరణారవిందాలకు నమస్కరిస్తూ, అక్కడ సరస్వతి విగ్రహం, ఇక్కడ కదిలే సాక్షాత్ సరస్వతి స్వరూపులైనటువంటి జాతి నిర్మాతలు, జ్ఞాన ప్రదాతలు, భావి నిర్ణేతలు, గురుబ్రహ్మ స్వరూపులు, వేదిక మీద ఉన్నటువంటి మన నిర్మల మేడం గారు, సరస్వతి స్వరూపులైన సోదరి ఉపాధ్యాయుని సోదరీమణులు, ముందున్నటువంటి పెద్దలు, high school head masters, teachers, classmate club members, Ramesh గారు, రాజశేఖర్, మిగతా వాళ్ళు, వేదిక ముందున్న తల్లిదండ్రులు, ప్రియాతి ప్రియమైన విద్యార్థులకు శుభాభినందనలు, శుభాకాంక్షలు.
దొరలు దోచగలేరు, దొంగలు ఎత్తుకపోరు, భాతృ జనము వచ్చి పంచుకోరు. విశ్వవర్ధనంబు విద్యాధనము. అన్నదమ్ములు పంచుకోనిది, అధికారులు గుంజుకోనిది, తరగకుండా పెరిగేది, చివరి దాకా మనతో ఉండేది విద్య. అంత విశిష్టమైన విద్యాధనం, దానికి సాటి మరొకటి ఉండదు. అందుకే అన్నిటికంటే గొప్పది విద్య. ఆ విద్య సహాయం సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నట్టు అన్ని దానాల కంటే గొప్పది విద్యాదానం. ఆ విద్య గురించి ప్రోత్సాహకంగా ఈరోజు విద్యార్థులకు బహుమతులు అందజేస్తున్నటువంటి క్లాస్మేట్ క్లబ్బు, అదేవిధంగా టీచర్స్ శోభా మేడం 10 బై 10 వచ్చిన ఆరు మంది విద్యార్థులకు 6,000 రూపాయలు, అంటే ఒక్కొక్కరికి 1000 రూపాయలు. ఎంతమంది తెచ్చుకుంటే అన్ని వేలు ప్రకటించిండ్రు, వారు ఇస్తూ ఉన్నారు. ఇంగ్లీష్ మేడం 12 మంది 10 బై 10 తెచ్చుకుంటే 12 మందికి 12,000 రూపాయలు. ఇంకొక మేడం ఈ క్లాస్మేట్ క్లబ్ వారికి సౌజన్యంతో శ్రీదేవి మేడం ఇద్దరికి. ఇది ఎక్కడా కనిపించదు, కేవలం కల్వకుర్తి ఈ మన ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే ఈ విధంగా కన్న తల్లిలాగా పిల్లలను చూసే మన టీచర్స్ ఇక్కడనే మనకు కనిపిస్తారు. సో ఇక్కడ చదువుకోవడం ఒక అదృష్టం. చదువు గురించి ఇంతమంది మనకు ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. చదువంటే మూడో కన్ను విద్యార్థి. జ్ఞాన నేత్రం అంటే మన రెండు కళ్ళు ఉన్నాయి, కానీ మూడో కన్ను చదువు. చదువుకుంటే బ్రతుకు బాగుపడును విద్యార్థి. చదువు మూడో కన్ను, జ్ఞాననేత్రం. చదువుకుంటే బ్రతుకు బాగుపడుతుంది. అందుకోసమే చదవాలి. సావిద్యా విముక్తయే అని చెప్పింది. What is education అంటే, education is that which liberates from all kinds of sorrows, all problems. సకల సమస్యలకు ఏకైక పరిష్కారాన్ని ఇచ్చేది చదువు. అందుకే చదవాలి తల్లి, చదవాలి తల్లి ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే మన భవిత పెద్ద సున్నా. చదవాలి తల్లి ఎన్ని ఆటంకాలొచ్చినా, వివేకం పెరిగేది చదువు వల్లనే, విశ్వరహస్యాలు తెలిసేది చదువు వల్లనే. చదవాలి తల్లి ఎన్ని ఆటంకాలొచ్చినా, కష్టాలు తొలగేది చదువు వల్లనే, కలతలన్నీ పోయేది చదువు వల్లనే, సంతృప్తినిచ్చేది చదువు వల్లనే, మనకు సంతోషం కలిగేది చదువు వల్లనే. చదవాలి తల్లి ఎన్ని ఆటంకాలొచ్చినా, వెలకట్టలేని ధనము చదువు ఒక్కటే, ఎవరు దోచుకోని ఆస్తి చదువు మాత్రమే, తరగకుండా పెరిగేది చదువు ఒక్కటే, బ్రతుకును తరింపచేసేది చదువు మాత్రమే, గౌరవాన్ని పెంచేది చదువు ఒక్కటే, బ్రతుకు తెరువునిచ్చేది చదువు మాత్రమే, పురుషార్థం పొందేది చదువు వల్లనే, జన్మ చరితార్థమయ్యేది చదువు వల్లనే. చదవాలి, ఎన్ని కష్టాలు ఆటంకాలు వచ్చినా. కోటీశ్వరులు చదవడం గొప్ప విషయం కాదు, కడు పేదరికంలో ఉండి చదవడం గొప్ప విషయం. మట్టిలో మాణిక్యాలు పుట్టినట్టు ప్రభుత్వ పాఠశాలలో నుంచి మట్టిలో మాణిక్యాల్లాగా 10 బై 10 చక్కటి ప్రతిభతో ఫలితాలను సాధించిన విద్యార్థులు, వారిని ఈరోజు సన్మానించబోతున్నాం, ప్రోత్సహించబోతున్నాం. వారికి ప్రత్యేక అభినందనలు. మిగతా విద్యార్థులు కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి.
చదువే మీ ధర్మం, గురువే మీ దైవం, గురువే దైవమని చదువు నేర్చుకో, చదువు నేర్చుకో. శీలం మీ సుగుణం, జ్ఞానం మీకు ధనం, జ్ఞానమే ప్రాణమని చదువు నేర్చుకో. చదువు అంటే ప్రాణం. చదువే జ్ఞానం, మానం, ప్రాణం, అభిమానం. చదువు ఉంటే అన్నీ ఉంటాయి. కాబట్టి మనం చదువు ఎన్ని కష్టాలున్నా, ఏ పరిస్థితిలోనైనా చదువును మనం నేర్చుకోవాలి. ఎందుకు చదువుకోవాలంటే, చదువు డబ్బు కోసం, చదువు ఉపాధి కోసం కాదు, అది వస్తుంది. మన భాగవతంలో మూడు లోకాలను జయించిన హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదునితో చెప్తాడు. ఆయనకు అధికారం ఉంది, ధనం ఉంది, అన్నీ ఉన్నాయి. మరి డబ్బు కోసమే అయితే హిరణ్యకశ్యపుడు కొడుకుని చదివించాల్సిన అవసరం లేదు. అయినా ప్రహ్లాదునితో ఏం చెప్తాడంటే, చదువని వాడు అజ్ఞుండగు, చదవకపోతే అజ్ఞాని అవుతావు. చదివితే సద సత్ వివేక చతురత కలుగున్. చదువంగా వలయు జనులకు చదివించెద ఆర్యుల వద్ద చదువు తండ్రి. చదివితే ఏం లభిస్తుంది అంటే సద సత్ వివేక చతురత. జీవితం చరితార్థం కావడానికి what is good and what is bad, discrimination power మనకు వస్తుంది. సత్యము అసత్యం గురించి తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి, మనిషి అన్న ప్రతి ఒక్కరికి చదువు అన్నది చాలా అవసరం. కాబట్టి అందుకోసం చదవాలి. సార్, మాతో చదువు కాదు, మాకు కష్టాలు ఉన్నాయి, మేము చదవలేమని చెప్పి ఎవరైనా అనుకుంటే అది తప్పు. చదవాలనుకున్న వారికి పేదరికం అడ్డు రాదు అని చెప్పి చాలా మంది మన విద్యార్థులు నిరూపిస్తూ ఉన్నారు. కాబట్టి మిగతా వాళ్ళు కూడా, మనం కూడా అనుకుంటే చదవగలుగుతాం, మనం కూడా అనుకుంటే మంచి మార్కులు తేగలుగుతాం. ఒప్పుకోవద్దురా ఓటమి, వదులుకోవద్దురా ఓరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయం. Never accept the defeat, never lose your patience, never take rest even a moment, then success is yours. పట్టుదల ఉంటే ఏది అసాధ్యం కాదు, అది మన విద్యార్థులు నిరూపించింది. కాబట్టి నింగి ఎంత ఎత్తునున్నా రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా. సంద్రం ఎంత పెద్దదైనా ఈదుతున్న చేప పిల్ల మొప్ప ముందు చిన్నదేనురా.
పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కమారు నెగ్గలేదురా, దిశా విలాపం ఎంతసేపురా, ఉషోదయాన్ని ఎవ్వడాపురా. గొటకబడని అగ్గిగుండ సాగరాలు ఈదుకుంటూ తూరుపింట తేలుతుందిరా, రగులుతున్న గుండె కూడా సూర్యగోళం అంటిదేనురా. ఆ విధంగా ఎవరి లోపలైతే స్ట్రాంగ్ డిజైర్, పట్టుదల ఉంటుందో, nothing will stop you from reaching your goal. అనుకున్నది ఎవరైనా సాధించవచ్చు. నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగున. సమస్యలు అందరికీ ఉంటాయి. పుట్టుకనే ఒక పెద్ద సమస్య. బ్రతకడంలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ సమస్యలు కాదు. నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగున. నీరసించి ఊరకుంటే నిమిషమైన నీది కాదు. బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. ప్రాణముంది, జీవముంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యముండునా? నిరంతరం ప్రయత్నం ఉన్నదా? నిరాశకే నిరాశ పుట్టదా? ఊపిరంటూ ఉన్న వరకు ప్రయత్నాన్ని మానకుండా ఓటమిపై గెలుపు చాటరా. అద్భుతమైనటువంటి ఓటమి అన్నది ఉండొద్దు, విజయాన్ని మనం పొందగలుగుతాం. ఈరోజు కళ్ళు లేని పిల్లలు చదువుతున్నారు, కాళ్ళు లేని పిల్లలు చదువుతూ ఉన్నారు. మనకు భగవంతుడు అన్ని ఇచ్చినప్పుడు మనం ఎందుకు చదవలేం? ప్రతి ఒక్కరం అనుకుంటే చదవగలుగుతాం. ఆ విధంగా అనుకోవాలి. యద్భావం తద్భవతి. నేను డల్లు, నేను చదవలేను అనుకుంటే అదే జరుగుతుంది. నేను కూడా చదవగలుగుతా అనుకున్నప్పుడు "Yes, I can do" అంటే మీరు చదవగలుగుతారు. ఆ విధంగా అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కలలు కనండి, ఆ కలలు సాకారం చేసుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ ఆ చెట్టు కింద కూర్చున్నారు, ఇక్కడ కూర్చున్నారు, మనసులో అనుకోవాలి, నేను చదవగలుగుతా, నేను మొదటి స్థాయి, నేను మంచి ఫలితాలను 10 బై 10 తేగలుగుతా అనుకుంటే అందరికీ సాధ్యమవుతుంది. అందుకనే మనం అనుకోవాలి, నేను డల్లు అనుకుంటే డల్లే, మనం ఏదనుకుంటే అది జరుగుతుంది. ఎందుకంటే జరిగేదంతా మన మనసులోనే. ఒక ఆయన అడవిలో బాగా ప్రయాణం చేసి అలసిపోయి ఒక చెట్టు కిందకి వచ్చి అలసిపోయి ఆకలి అవుతుంది అనుకున్నాడట. అనుకోగానే అన్నం వచ్చింది, పంచభక్ష పరమాన్నాలు. భోంచేసిండు. భోంచేసిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకుంటే బాగుండు అనుకున్నాడు. అనుకోగానే మంచం వచ్చింది, మంచం మీద పడుకున్నాడు. కాళ్ళు గుంజుతున్నాయి, ఎవరైనా కాళ్ళు ఒత్తితే బాగుండు అనుకున్నాడు. వెంటనే ఇద్దరు వచ్చిండ్రు, కాళ్ళు ఒత్తుతున్నారు. అప్పుడు అనిపించింది, ఏం జరుగుతుంది ఇక్కడ, ఏదో దయ్యం ఉన్నట్టుంది, నేను ఏదనుకుంటే అది జరుగుతుంది అని భయపడ్డాడు. భయపడగానే దయ్యం వచ్చింది, ఆయనను పట్టుకున్నది.
అంటే ఇది చిన్న కథలాగా అనిపిస్తుంది కదా, ఇది కథ కాదు, జరుగుతున్న సత్యం. మన మనసులో అది కల్పవృక్షం, ఏమనుకుంటే అది జరుగుతుంది. కల్పవృక్షం ఎక్కడో లేదు, మన ఆకాశం అంతా కల్పవృక్షమే. మనం ఏమనుకుంటే అదే జరుగుతుంది. కాబట్టి ఆ విద్యార్థులు 10 బై 10 ఎందుకు తెచ్చుకుర్రు అంటే, నేను క్లెవర్ స్టూడెంట్, నేను చదవగలుగుతా అని వాళ్ళ మనసులో ఆత్మవిశ్వాసం ఉంది కాబట్టి వాళ్ళు క్లాస్లో ఫస్ట్ రాగలిగారు. మీకు కూడా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుంటే, నేను కూడా మంచి క్లెవర్ స్టూడెంట్ అంటే మనం అనుకుంటేనే అది జరుగుతుంది. అరే హౌలగా అంటే వెనక చూస్తారు, అంటే వారి మనసులో నన్నే పిలుస్తున్నాడు అనుకుంటారు. ఎవరు క్లెవర్ స్టూడెంట్ అంటే ఒకరు ముఖం ఒకరు చూసుకుంటారు. అంటే మన మనసులో మనమే అనుకుంటున్నాం, నేను క్లెవర్ కాదు, నేను డల్. నీకు నువ్వు డల్ అనుకున్న తర్వాత క్లెవర్ ఎట్లయితావు? అందుకే ప్రతి ఒక్కరూ డల్ అని అనుకోవద్దు. నాకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, భగవంతుడు నాకు తెలివితేటలు ఇచ్చిండు, నేను కూడా చదవగలుగుతా అనుకున్నప్పుడు చదవగలుగుతాం. కాలమే కలిసి రాదా, కలయే నిజమై కనుల ముందర నిలిచిపోదా. మీరు ఏమనుకుంటే అది అవుతారు. డాక్టర్, ఇంజనీరు, ఐఏఎస్, ఐపీఎస్ అనుకోవాలి ఫస్ట్, దానికి ప్రయత్నం చేయాలి. ఆశయంతో మీరు అడుగు ముందుకు వేస్తే ఆకాశమే అంది రాదా, అవరోధమే తొలగిపోదా. పట్టుదలతో మీరు గట్టిగా కృషి చేస్తే అసాధ్యమే సాధ్యమైపోదా, అవకాశమే అంది రాదా. పట్టుదల కావాలి, గట్టిగా కృషి చేయాలి, అసాధ్యం అన్నది ఏది లేదు my dear students. అందుకే మీరు అనుకున్నది జరగాలంటే ప్రయత్నం చేయాలి. వచ్చిన విద్యార్థులను స్ఫూర్తిగా తీసుకోండి. అందరూ కూడా మంచి ఫలితాలను సాధించాలని చెప్పి I wish you all the best. I wish you a brilliant success, a bright future. Thank you. Thank you all for giving this opportunity.
Thank you, sir.